జై శ్రీరామ్. ప్రియ భగవద్ బంధువులారా, అందరికీ ఆ దేవుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఆధ్యాత్మిక విషయాలు ఛానల్కు మీకు స్వాగతం. ఆధ్యాత్మిక విషయాల్లో భాగంగా మనము ఈరోజు ఒక కొత్త విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అందరూ తప్పకుండా ఈ వీడియోని మొత్తం చూడండి. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, అది మర్చిపోవద్దు. ఇక విషయానికి వద్దాము. దేవుణ్ణి ఆరాధించాలా, పూజించాలా? అదేంటి ఆరాధన ఏంటి, పూజ ఏంటి అని మీకు సందేహం రావచ్చు. దానివల్ల దీనివల్ల కలిగే విశేషాలు ఏమిటో తెలుసుకుందాము. పూజించడము సింపుల్ అర్థం చెప్పుకుందాం. పూజించడము అంటే దేవుణ్ణి పొగడడం, కీర్తించడం. మరి ఎట్లా, ఏ సందర్భాల్లో జరుగుతుంది అంటే మనము ప్రతినిత్యం చేసేది అది. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు తమ తమ కోరికల నిమిత్తము దేవుణ్ణి పొగుడుతుంటారు, కీర్తిస్తుంటారు. ఏ విధంగా అంటే వ్రతాల రూపంలో, నోముల రూపంలో, అలాగే దానాల రూపంలో, అలాగే అష్టోత్తరాల రూపంలో, అర్చనల రూపంలో దేవుణ్ణి కీర్తిస్తూ పొగుడుతూనే ఉంటారు. పూజించడం వల్ల, దేవుణ్ణి పూజించడం వల్ల మీ కోరికలు నెరవేరి మరో జన్మలోకి వెళ్తారు. మళ్ళీ జన్మెత్తి మళ్ళీ మీ కార్యాలు చేసి, మళ్ళీ దానాలు ధర్మాలు చేసి, మళ్ళీ పూజించి, మళ్ళీ కొత్త జన్మెత్తి మళ్ళీ మంచి అనుభవం అనుభవిస్తారు. అట్లా పూజించే వాళ్ళు, వ్రతాలు చేసేవాళ్ళు, అలాగే నానా విధాలుగా తమ కోరికలను తీర్చుకోవడానికి దేవునికి పూజిస్తారు. ఇక్కడ ఆరాధనలు చూస్తే ఆరాధించడము అంటే అర్థం చూద్దాము. ఆరా అనగానే ఒక మనిషి గురించి తెలుసుకోవాలనుకో, అబ్బా వీని గురించి మొత్తం తెలుసుకోవాలరా, వీని గురించి మొత్తం ఆరాధించాలరా, ఆరాధియాలరా అంటాం. ఆరాధించడం అంటే ఆయన గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం. అంటే ఇక్కడ ఆరాధించడం అంటే ఏమిటి? దేవుడు అంటే ఏమిటి, దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఎక్కడ ఉంటాడు, దేవుడు ఏం చేస్తాడు, ఆయన గురించి పూర్తిగా తెలుసుకోవడాన్ని ఆరాధించడము అంటారు. మరి అట్లా చేసిన వాళ్ళు ఉన్నారా అంటే చూడండి, భీష్మ పితామహుడు ఆరాధించినాడు, దేవుని గురించి ఆరాధించి మోక్షం పొందినాడు. అలాగే మీరాబాయి దేవుని గురించి ఆరాధించింది, మోక్షం పొందింది. అట్లా ఎంతో మంది ఉన్నారు చూడండి, రామదాసు గారు, అన్నమయ్య గారు, ఇట్లా చాలా మంది దేవుణ్ణి ఆరాధించి వాళ్ళు మోక్షాన్ని పొందినారు. మనము మాత్రము పూజిస్తూ ఎన్నో రకాల పూజలు చేస్తూ దేవుని ద్వారా మన కోరికలను తీర్చుకుంటూ మన జన్మలు ఎత్తుతూ మళ్ళీ మరణిస్తూ మరు జన్మలు ఎత్తుతూ మళ్ళీ పుణ్యం చేస్తూ అట్లా జన్మలోనే మిగిలిపోతున్నాం. దేని ద్వారా? పూజించడం వల్ల. అలాగే ఆరాధించడం వల్ల జన్మ రాహిత్యాన్ని పొందుతున్నాం. మరి నీకు జన్మ కలగాలనా, జన్మ రాహిత్యం కావాలనా అనే నిర్ణయం నీదే, నీ బుద్ధి యోచన.
గీతలో భగవంతుడు చెప్పినట్టు నన్నే ఆరాధించు, నాలోనే కలిసిపోతావు అని చెప్పి భీష్మునికి మోక్షాన్ని ప్రసాదించాడు. మనము పూజిస్తున్నాము అంటే మన కోరికలు తీర్చుకుంటున్నాం. పూజా విధానంలో మన కోరికలు మాత్రమే నెరవేరుతున్నాయి. ఏ ఒక్కరు కానీ దేవునికి మనస్ఫూర్తిగా మనసుని తనువుని అర్పించుకోవట్లేదు. అట్లా అర్పించుకోవడాన్నే ఆరాధన అంటారు. మరి ఇక నుండి మీరు దేవుణ్ణి ఆరాధిస్తారా, పూజిస్తారా అని తెలుసుకోండి. ఇది దేవుని ఆరాధన పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. మరిన్ని కొత్త విషయాలతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని 10 మందికి చెప్పండి. జై శ్రీరామ్.